హాయ్ అండి, నేను రజియా Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము టమాటా రసం పెట్టుకున్నామండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది నాన్ వెజ్ కర్రీస్లోకైనా, నాన్ వెజ్ ఫ్రైస్లోకి కానీ, లేకపోతే వెజిటబుల్ కర్రీస్లోకి, వెజిటబుల్ ఫ్రైస్లోని రైస్తో తీసుకుంటే చాలా టేస్టీగా అసలు చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోయే రెసిపీ అండి ఇది. దీన్ని ఈరోజు మనం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఇలా ఒక గుప్పిడి వరకు కరివేపాకు తీసుకున్నానండి. ఇందులో కరివేపాకు చాలా టేస్టీగా బాగుంటుందండి. కరివేపాకు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఒక హాఫ్ కిలో టమాటాలు, కొంచెం చింతపండు, ఒక నాలుగు పచ్చిమిర్చి అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయిపోయే రసం అండి ఇది. దీన్ని ఇలా మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని టమాటా ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. లైట్గా వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా మెత్తగా అయ్యేలాగా మిక్సీ కొట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక డేక్షా తీసుకొని ఇందులోకి మనం చింతపండు కొంచెం కడిగి వేసి ఇందులోకి నేను లీటర్న్నర వరకు వాటర్ వేసుకున్నానండి. నేను తీసుకున్న హాఫ్ కిలో టమాటాస్కి లీటర్న్నర వాటర్ తీసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుందండి రసం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి, ఇంకొక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం అండి. ఇలా వేసుకొని దీని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుందాం ఇలా వాటర్లోకి. ఇంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే రసం అండి ఇది. ఇలా టమాటాస్తో చేసుకుంటాం కాబట్టి ఇది కూడా మనకు మంచిదండి హెల్త్కి కూడా. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇందులో ఒక టమాటా మాత్రం చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనకి తాలింపుల కోసం కావాల్సినవండి. ఇలాగా ఒక చిన్న స్పూన్తో ఆవాలండి, కొన్ని వెల్లుల్లి మొగ్గల్ని ఇలా దంచి పెట్టుకుందాము కొంచెము. ఇలా ఒక మూడు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులండి. ఇలా ఇప్పుడు మన రసం కూడా బాగా మరిగిపోయిందండి. ఈ విధంగా మనము మనం పెట్టిన వాటర్ క్వాంటిటీకి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ తగ్గేలాగా మరగబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఆవాలు వేసుకోవాలండి. ఈ ఆవాలు కొంచెం బాగా ఫ్రై అయ్యి చిటపట్లాడిన తర్వాతే ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇందులోకి. ఇలా వెల్లుల్లి వేసుకొని దీన్ని కూడా కొంచెం బాగా ఇలాగ రోస్ట్ అయ్యేలాగా బాగా దగ్గరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇందులో తర్వాత ఆవాలు వేసుకుందాము. ఇలా మనం వేసిన విధంగా వన్ బై వన్ వేసుకుంటేనే ఈ తాలింపు కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకుందామండి. మొత్తం కొంచెం బాగా మరీ మాడిపోకుండా బాగా దగ్గరగా బ్రౌన్ కలర్ అయ్యేలాగా రోస్ట్ చేసుకోవాలండి దీన్ని. తాలింపు బాగా ఫ్రై అయితేనే రసం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి బాగా మరిగిన రసంలోకి ఇందులోకి వేసేసుకొని దీన్ని ఈ తాలింపులన్నీ కూడా ఈ రసంలో బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇంతేనండి, మన చాలా సింపుల్గా మన రసం రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. టేస్ట్కి సరిపడేట్టుగా కరెక్ట్గా చూసుకుని వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకున్న సాల్టీనెస్ ఎక్కువైపోతే రసం బాగోదండి. ఇంతేనండి, ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఇది మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటే మన టమాటా రసం రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండి. Thanks for watching.